Audio Jungle.
Police అమరవీరుల దినం సందర్భంగా నిర్మల్ జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో నిర్వహించిన పోలీస్ అమరవీరుల వారోత్సవాల కార్యక్రమానికి జిల్లా ఎస్పీ జానకి షర్మిల ముఖ్య అతిథిగా హాజరై పోలీస్ అమరవీరుల స్మారక స్తూపం వద్ద జ్యోతి ప్రజ్వలన చేసి అమరవీరులకు ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ దేశ సరిహద్దు ప్ర- భద్రతలో సైనికులు ఎంత కీలకమో రాష్ట్ర భద్రతలో పోలీసు కూడా అంత కీలకమని అన్నారు. పోలీస్ అమరుల త్యాగం భావితరాలకు స్ఫూర్తిగా నిలుస్తుందని చెప్పారు. ప్రజా అవసరాల కోసం, సంరక్షణ కోసం ఏర్పడ్డ వ్యవస్థ పోలీస్ వ్యవస్థ అని అన్నారు. శాంతి భద్రతల పరిరక్షణతో పాటు దేశ అంతర్గత భద్రత, ప్రజల రక్షణ, ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ ఇలా ప్రతి సందర్భాల్లోనూ పోలీసు వ్యవస్థ చాలా కీలకంగా పనిచేస్తుందని అన్నారు. శాంతి భద్రతలు సక్రమంగా ఉంటే మారుమూల గ్రామాలకు కూడా అభివృద్ధి సాధ్యమవుతుందని తెలిపారు. విధి నిర్వహణలో అసువులు బాసిన పోలీస్ యోధుల త్యాగాలను స్మరించుకున్నారు. శాంతి భద్రతలను అదుపులో పెట్టడం, నేరగాళ్లను నియంత్రించడం పోలీసుల కర్తవ్యమని అన్నారు. అంతర్గత భద్రతను కాపాడే పనిలో పోలీసులు ప్రాణాలు సైతం అర్పిస్తున్నారని పేర్కొన్నారు. ఈ సందర్భంగా త్యాగమూర్తుల కుటుంబాల సభ్యులతో మాట్లాడి వారి కుటుంబ పరిస్థితులు, వారి యొక్క సమస్యలు అడిగి వారు చెప్పిన సమస్యలకు సాధ్యమైన త్వరగా పరిష్కరిస్తామని తెలిపారు. అమరుల కుటుంబాలకు జ్ఞాపికను అందించారు. అనంతరం పోలీసు వారి త్యాగాలను గుర్తు చేసుకుంటూ పోలీసు అమరవీరులకు రెండు నిమిషాలు శ్రద్ధాంజలి ఘటించారు. ఈ కార్యక్రమంలో జిల్లా S P Janaki Sharmila, additional S P Upender Reddy, Bhainsa additional S P Abhilash Kumar, Nirmal A S P Rajesh Meena, ఇన్స్పెక్టర్లు, ఆర్ఐలు, ఎస్ఐలు, ఆర్ఎస్ఐలు, డిపిఓ సిబ్బంది, అమరవీరుల కుటుంబ సభ్యులు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
జిల్లాలో అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా అమరులందరికీ నివాళులు అర్పించడం జరిగింది. గత సంవత్సర కాలంగా అమరులైన వారు దగ్గర దగ్గర వన్ నూట తొంభై ఒక్క మంది ఉన్నారు. వారందరి పేర్లు చదువుతూ వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆ పోలీసులు డైలీ బేసిస్లో చేసే త్యాగాలన్నీ కూడా ప్రతి ఒక్కళ్ళు గుర్తుంచుకొని పోలీసులకు కావాల్సిన గౌరవాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.
दो तीन एक दो तीन एक। स्मृतिघात शोक शस्त्र एक।
Family police constable ten twenty eight వారి ఫ్యామిలీ మెంబర్స్ని రావాల్సిందిగా కోరుతున్నాను.
మీరు కొంచెం కిందికి దిగుతా మేడం.
జవాన్ల త్యాగాలకు ప్రతీకగా మన మధ్య నిలిచి ఉంది. దేశవ్యాప్తంగా విధి నిర్వహణలో అసువులు బాసిన పోలీసులను స్మరిస్తూ ప్రతి ఏడాది అక్టోబర్ ఇరవై ఒకటిన మనం పోలీసుల అమరవీరుల సంస్మరణ దినంగా పాటించడం ఆ పవిత్ర స్థలం నుండే ఆరంభమైంది. మిలిటరీ ఎత్తుగడలకు చైనా సరిహద్దులోని భారత భూభాగాలైన లడఖ్, సియాచిన్ ప్రాంతాలు చాలా కీలకమైనవి. సరిహద్దు భద్రతా దళం, ఇండో టిబెటన్ బార్డర్ పోలీస్ వంటి ప్రత్యేక భద్రతా దళాలు ఏర్పడక ముందు సరిహద్దులను రక్షించే బాధ్యతను సిఆర్పిఎఫ్ బలగాలు నిర్వహించాయి. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది అక్టోబర్ ఇరవై ఒకటిన డిఎస్పి కరం సింగ్ నేతృత్వంలో పంజాబ్కి చెందిన ఇరవై ఒక్క మంది సభ్యుల బృందం సరిహద్దుల్లో విధులు నిర్వహిస్తు నిర్వర్తిస్తుండగా చైనా రక్షణ బలగాలు సియాచిన్ భూభాగాన్ని ఆక్రమించుకోవడానికి ప్రయత్నించడంతో సిఆర్పిఎఫ్ దళం హాట్ స్ప్రింగ్స్ ప్రాంతంలో చాలా ధీటుగా ప్రాణాలు ఎదురొడ్డి పోరాడడం జరిగింది. ఈ పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా పోలీసుల త్యాగాలు, విధి నిర్వహణలో అమరులైన పోలీసులని స్మరించుకోవడం, వారి బాధ్యత, నేర పరిశోధన, ప్రజల సంరక్షణలో పోలీసుల సేవలు అజరామరం. మన కళ్ళ ముందు నిత్యం ఏ కష్టం కలిగినా గుర్తొచ్చేది ఫస్ట్ పోలీసు. కాకి డ్రెస్ కరుకుదనం వెనకాల ఉన్నది మనిషి కాబట్టి వారందరికీ మానస్ గౌరవం, మర్యాద, విలువ ఇవ్వవలసిన అవసరం ఉంది. నిత్యం పోలీసులు చేస్తున్న పోరాటాలు, వీరోచిత సాహస చర్యలను మనం చూస్తూ ఉన్నాము. వీరందరూ తమ కుటుంబాన్ని, వ్యక్తిగత జీవితాలను త్యాగం చేసి దేశంలో కోట్ల మంది ప్రజల కోసం ఉద్యోగ నిర్వహణలో జీవితాలు అంకితం చేసిన వారందరికీ ఈరోజు నేను పాదాభివందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. లో అసువులు బాయడం జరిగింది. వారందరికీ మరొక్కసారి నివాళులు అర్పించుకుంటూ ఉన్నాను.